కామారెడ్డి పోయినావా? నువ్వు ఇటే ఉన్నావు కదా, ఎట్లా కామారెడ్డి చేస్తున్నట్టు ఎట్లున్నారా వర్షం మాట?
నా పేరు స్వామి. మా కాలనీ చూడండి, మొత్తం వాటర్ తోటి నిండిపోయింది. ఇక్కడ లక్ష్మీనగర్, ఖమ్మం కాంచెలి వరదంతా ఇటు వస్తుంది. పిల్లగాళ్ళు స్కూల్కి పోవాలన్నా కూడా స్కూల్ బస్సులు కానీ, మీ కూరగాయలు కానీ, షాప్లో కానీ, ఇది రోడ్డు ఏ పనికి బయటికి వెళ్ళాలన్నా ఇబ్బంది ఉంది. పిల్లగాళ్ళు నడుస్తుంటే మొత్తం నీళ్ళన్నీ మొక్కల మందు వచ్చినాయి.
ఆ వాటర్కు మొత్తం పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి, దద్దులు వస్తున్నాయి, పాములు కప్పలు అన్నీ ఇంట్లోకి వస్తున్నాయి. మాకు చాలా ఇబ్బంది ఉంది. ఈ అధికారి కానీ, కమిషనర్ కానీ, మున్సిపల్ ఆఫీసర్ కానీ ఎవరు రాలేదు ఇంతవరకు. మొత్తం బురదమయం అయిపోయింది కాలనీ అంతా. మాకు చాలా ఇబ్బంది ఉంది. దయచేసి మున్సిపల్ కమిషనర్ కానీ, కార్పొరేటర్లు కానీ, అధికారులు కానీ ఎవరైనా విజిట్ చేసి దయచేసి కొంచెం చూడండి. పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాలనీలల్లో అసలు మీ కరీంనగర్లో ఉన్నావా, లే లేకపోతే బురద బురదలో ఉన్నావా? కార్పొరేటర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఇటువంటి వాడల నివాసం ఉండగలుగుతారా? కనీసానికి కనీస సౌకర్యాలు కూడా ఇక్కడ లేవు. డ్రైనేజ్ వ్యవస్థ లేదు, మురికి కాలువలు లేదు, వాటరు సౌకర్యాలు లేవు. మొత్తం బురదమయం అయిపోయింది. మొత్తం కాళ్ళ పండి మొత్తం దద్దులు వస్తున్నాయి. ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఇటువంటి నివాసాలు ఉండగలుగుతారా? దయచేసి మమ్మల్ని.
అధ్వాన్నంగా చెత్త బండి రాదు, మున్సిపాలిటీ వాళ్ళు రారు. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. దయచేసి చిన్నపిల్లలకి జ్వరాలు, మాకు ఎటు బయటకు వెళ్ళాలంటే ఒక వర్షం వస్తేనే చెరువులాగా తలపిస్తుంది సార్.
Envato.